హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం Roopnikhar NX అయితే ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇంతకుముందు చాలా వీడియోస్ షేర్ చేశాను. ఇప్పుడైతే లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి. దీనికంటే ముందు మీకైతే కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. వీళ్ళు ఏంటంటే హోల్సేల్గా డీల్ చేస్తారు, రిటైల్గా కూడా డీల్ చేస్తారు. ఎవరైతే రీసేల్ చేయాలి అనుకుంటున్నారో, ఇళ్ళలోనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం బెస్ట్ ఆప్షన్ అండి Roopnikhar NX. ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి, అంటే కొంచెం మార్కెట్తో పోలిస్తే డిఫరెంట్ అనమాట. యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి. అటు పార్టీ వేర్ చీరల్లో కానీ, ట్రెడిషనల్ చీరల్లో కానీ, డిజైనర్ చీరల్లో కానీ. ఒకసారి స్టాక్ అంతా ఒక్క శాంపుల్ లాగా ఒకసారి చూసేసేయండి. మంచి డిజైనర్ శారీస్ ఇక్కడంతా కూడా ఇప్పుడే ఓపెన్ చేసి పెట్టారండి పార్సల్స్ అన్నీ కూడా. ఎవరైతే బిజినెస్ చేసే పర్పస్ బల్క్లో తీసుకోవాలి అనుకుంటారో వాళ్ళకు కూడా సెపరేట్ నంబర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు డిస్ప్లేలో ఇచ్చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేసేస్తాను. సో బల్క్లో తీసుకోవాలి అనుకుంటే మనం సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా చాలా ఉందండి, అసలు లెక్కలేనన్ని వెరైటీస్. కొన్ని మాత్రమే జస్ట్ శాంపుల్ పర్పస్ ఇక్కడ మనకి పెట్టారు. డైలీ కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది, అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో అట్లా అంతేకాకుండా మనకి రిటైల్లో సింగిల్ శారీ కావాలి అన్నా కూడా ఇస్తారు. వీడియోలో అయితే నేను సింగిల్ శారీ ప్రైజెస్ చెప్పాను, రిటైల్ శారీ ప్రైజెస్ అయితే మీకు మెన్షన్ చేశాను. అలా మీరు సింగిల్ తీసుకోవడానికి కూడా ఉంటుంది. లేదు రీసేల్ చేస్తాము, బల్క్లో తీసుకుంటాము అన్నా కూడా మోస్ట్ welcome. మనకి 2 బ్రాంచెస్ అయితే ఉంటాయి. హబ్సిగూడలో ఒక బ్రాంచ్ ఉంటుంది, అలాగే కొత్తపేటలో మరో బ్రాంచ్ ఉంటుంది. ఎక్కడ మీరు దగ్గరలో ఉంటే అక్కడికి విజిట్ చేయొచ్చు, కలెక్షన్ చూడొచ్చు. స్టోర్కి విజిట్ చేయలేని వాళ్ళు చక్కగా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మన కోసం ఇంకా కొత్త కలెక్షన్ చూపిస్తున్నారు. ఇంకా ఇలా ఓపెన్ చేయని పార్సల్స్ చాలా ఉన్నాయి. క్వాలిటీ పరంగా అయితే హై క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇలా చూడండి, బల్క్లో ఇట్లా మనం ఈ బాక్స్, ఈ బేల్ మొత్తం తీసుకోవాలన్నా కూడా ఇస్తారు. బిజినెస్ చేసే పర్పస్ ఎక్కువ అట్లానే తీసుకుంటాం కదా, అలా కూడా తీసుకోవచ్చు. ఒకసారి చూడండి, క్వాలిటీ the best అండి. మీకు ఎట్లాంటి ఇష్యూ ఉండదు ఆన్లైన్లో తీసుకున్నా సరే. ఇలా సో మనకి హైదరాబాద్లోనే దగ్గరలోనే కాబట్టి హబ్సిగూడలో ఒక బ్రాంచ్ ఉంటుంది, మరో బ్రాంచ్ అయితే కొత్తపేటలో ఉంటుంది. రెండింటి అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నంబర్స్ కానీ అవన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఎక్కడ వీలుంటే, ఎక్కడ దగ్గరలో ఉంటే అలా ఒకసారి విజిట్ చేయండి. సో ఇలా చాలా ఉన్నాయండి.
అంటే మనం ఎప్పుడూ కూడా కొత్తగా ఉండాలి, కొత్త కొత్త డిజైన్స్ ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలా ఆలోచించే వాళ్ళకి మన టేస్ట్కి తగ్గట్టుగా డిఫరెంట్ స్టైల్లో మంచి క్వాలిటీతో బెస్ట్ ప్రైస్తో మన Roopnikhar NXలో అయితే శారీస్ అవైలబుల్లో ఉంటాయి. ఇలా చూడండి ఎంత బాగుందో చీర ఇట్లా. సో శాంపుల్ కోసం అండి ఇవన్నీ మనం చూసేది. ఈవెన్ ఈ మోడల్లో ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కావాలన్నా కూడా బల్క్లో మనకి ఇచ్చేస్తారు అట్లా. సో క్వాలిటీ మాత్రం ప్రీమియం ఉంటుంది, దాంట్లో ఆలోచించాల్సిన పని అయితే అస్సలు లేదు. సో ఇంకొన్ని శాంపుల్ పర్పస్ చూడొచ్చు. రెగ్యులర్ వేర్ శారీస్ నుంచి fancy Banarasi varieties, work saris, designer saris అన్నీ ఉంటాయి. ఓకే, ఇది చూడండి జార్జెటా? ఓకే, బనారస్ జార్జెట్ హెవీ క్వాలిటీలో, నార్మల్ కాదు, హెవీ క్వాలిటీలో బాగుంది. ఈ బేల్ మొత్తం ఇలాంటి చీరలకి సంబంధించింది అన్నమాట. సో రీసేల్ కోసం అట్లా కావాలంటే ఇట్లా అంతా తీసేసుకోవచ్చు. ఆ ప్రైస్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, స్టోర్కి రండి, అవన్నీ కూడా చెప్పేస్తారు. సో ఇంకొక పార్సిల్ కూడా ఓపెన్ చేస్తున్నారు. జస్ట్ మీకు ఒక ఐడియా వస్తుందండి ఎలాంటి కలెక్షన్ ఉంది అని. డీటెయిల్ వీడియో కూడా మంచి శారీ కలెక్షన్ చూపించాను, అలా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ అట్లా కాటన్లో అలా తీసుకోవాలంటే అట్లా కూడా ఉన్నాయి. అన్నీ ఉంటాయండి, ఒకటనేంటి రెగ్యులర్ వేర్ నుంచి హ్యాండ్లూమ్స్ వరకు ఇలా అన్నీ ఉంటాయి చూడండి. ఇలా ఎన్నైనా తీసుకోవచ్చు, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. సో హ్యాండ్లూమ్లోనే ఇంకొంచెం నేతలో కావాలనుకుంటాం కదా, అలాంటి కాన్సెప్ట్తో చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ థ్రెడ్ వీవింగ్తో. ఈ బేల్ మొత్తం అదే ఉందండి, హ్యాండ్లూమ్ చీరల కలెక్షనే ఉంది మొత్తం కూడా. ఇట్లా వెరైటీస్ అన్నమాట దాంట్లోనే ఇలా ఉంటాయి. సో ఇంకా కలెక్షన్ ఇలా చాలా ఉంటుంది, మీరు వచ్చి చూస్తే మంచిది. ఎందుకంటే ఇంత కలెక్షన్ ఉంది కదా, వీడియోలో ఎంతైనా కూడా సరిగ్గా అర్థం కాదండి. వచ్చి చూస్తే క్లియర్గా మీరు పర్టికులర్గా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అనే మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవడానికి అయితే ఉంటుంది. క్వాంటిటీ ఇస్తారండి అందులో అయితే నో డౌట్, బెస్ట్ ప్రైస్ ఇస్తారు అది కూడా నో డౌట్, బెస్ట్ క్వాలిటీ షూర్గా ఇస్తారు.
సో ఇంతకన్నా మనకు కావాల్సిందే ఉంది. అండ్ అలాగే సింగిల్ saree తీసుకోవాలి అన్నా కూడా బెస్ట్ ప్రైజే ఉంటుంది. వీడియోలో నేను మెన్షన్ చేసిన ప్రైజెస్ అన్నీ కూడా సింగిల్ saree ప్రైజెస్ మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ ఒకే కలర్లో క్వాంటిటీ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అలా కొన్నిసార్లు సింగిల్ కలరే ఎక్కువ సేల్ అవుతుంది. సో అట్లా కూడా మనం క్వాంటిటీ తీసేసుకోవచ్చు వీళ్ళ దగ్గర అయితే. ఇలా సో ఇట్లా అయితే మీరు శాంపుల్ పర్పస్ చూసారు కదా, ఇంకా మనకి డీటెయిల్ వీడియో కూడా మీకు కలెక్షన్ చూపిస్తాను, చూద్దాం పద. అండ్ ఫస్ట్ వన్ చూసేద్దామండి. మంచి రెడ్ కలర్ ప్యాటర్న్ లో ఉంది. ఇప్పుడైతే ఆషాఢంలో బోనాల ఫెస్టివల్ వస్తుంది కదా, ఇలాంటి కలర్స్ ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి. అంటే మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ చూసారా, యాంటిక్ వీవింగ్ ఇస్తూ మధ్యలో ఆ గోల్డ్ జరీనే ఇంకా హైలైట్ చేస్తూ ఆ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ అయితే ఉంటుంది, చిన్న బార్డరే. ఇదైతే ఈ డిజైన్ అంతా చీర అంతా ఉంటుందండి, చాలా గ్రాండ్ లుక్ తో ఉంటుంది. పళ్ళు ఒకసారి చూసేసేయండి. ఇట్లా మనకి క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ ఇస్తారు. చీర అంతా ఇదే వీవింగ్ తో వచ్చేస్తుంది. ఇలా లైట్ వెయిట్ కూడా ఉంటుందండి. అండ్ కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తాయి. క్లాత్ చాలా సాఫ్ట్ గా మనకి లైట్ వెయిట్ పట్టు ఫీల్ ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తాను అండ్ ప్రైస్ కూడా చెప్పేస్తా. Bottle green colour, light sea green colour లో చూసారా పర్పుల్ వచ్చేసింది, ఎంత గ్రాండ్ గా ఉంటుందో చూసారా. అయితే ఇందులో మనకి బ్లౌజ్ ఏదైనా మనం కాంట్రాస్ట్ మ్యాచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. లైట్ కలర్స్ తో పాటు డార్క్ కలర్స్ అన్ని ఇచ్చారు. ఒకసారి కలర్స్ చూసేసేయండి. ఇవన్నీ చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తాయండి మనకి 1390 రూపీస్ లో వచ్చేస్తాయి. షిప్పింగ్ కావాలంటే షిప్పింగ్ కూడా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. సో ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నాను అంటే ఇవన్నీ మీరు బల్క్ లో తీసుకుంటే రీసేల్ పర్పస్ తీసుకుంటారు కదా, ఇలా సెట్ వైజ్ తీసుకున్నారనుకోండి ఇంకా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. సో రిటైల్ కూడా బెస్ట్ ప్రైజే, హోల్సేల్లో ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఎవరైనా బిజినెస్ చేసే పర్పస్ కూడా బల్క్ లో తీసుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ చీర చూసారా ఎంత బాగుందో, మట్కా సిల్క్ లో వచ్చిందండి ఫ్యాబ్రిక్. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి షైన్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి ఇక్కడ ఏదైనా కూడా. ఇలా మనకి డాలర్ బూటా ఇచ్చారు చూసారా, అది కూడా యాంటిక్ వీవింగ్ లో ఒకటి, సిల్వర్ వీవింగ్ లో ఒకటి ఇచ్చారు. పైన వైపున ఈ విధంగా చిన్న బార్డర్ అనేది ఉంటుంది. కింద వైపున బార్డర్ చేసుకుంటే ఇట్లా ఫ్లవర్ మోడల్లో ఈ విధంగా ఇస్తారు. ఇంకా పళ్ళు బాందిని వీవింగ్ ఒక లీఫ్ డిజైన్ తో ఇచ్చారు. ఇక బ్లౌజ్ కూడా ఏంటంటే ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ కి కూడా ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చి బార్డర్ అయితే ఇస్తారు. అండ్ పార్టీ వేర్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మంచి బ్రైట్ రెడ్ కలర్లో, అలాగే పర్పుల్లో, మంచి వైన్ కలర్లో చూసేయండి. వైన్ కలర్లో మంచి పింక్ అన్నమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, హెవీ మెటీరియల్ ఇదంతా కూడా. 2590 రూపీస్.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ వన్ చూసేసేయండి. అంటే ఇదైతే డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. వైన్ కలర్ కింద వైపున కొంచెం డార్క్గా, ఇటువైపు కొంచెం లైట్ కలర్ అనేది తీసేసుకున్నారు. బనారస్ డోరియా సిల్క్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏదైనా కూడా అండి ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. ఇలా జరీ వీవింగ్ లైన్స్ ఇస్తూ మధ్య మధ్యలో చిన్న బూటా ఇస్తూ ఇలా బూటా అనమాట, మ్యాంగో బూటాతో హైలైట్ చేశారు. పైన వైపున జస్ట్ 1 ఇంచ్ బార్డర్ ఉంటుంది. కింద వైపున కూడా మనకి ట్రెడిషనల్ బార్డర్ ఇస్తూ గద్వాల్ టైప్ మనకి టెంపుల్ వీవింగ్తో అయితే ఇచ్చారు. పళ్ళు చూసేయండి, షార్ట్ పళ్ళు విత్ టజల్స్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బూటాతో ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట, ఇలా ఉంటుంది బ్లౌజ్. బాగుంటుందండి, లైట్ వెయిట్, ఒక ఫెస్టివల్ స్పెషల్ అని చెప్పాలి ఈ కలెక్షన్ అంతా కూడా. కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా ఉంది. బ్రైట్ రెడ్ కలర్ కానీ, అలాగే పర్పుల్లో కానీ కొంచెం డిజైన్స్ అనేవి ఇట్లా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా చూడండి, ఇది చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇందాక మనం బూటా ప్యాటర్న్ చూసాం కదా, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. కొంచెం గ్యాప్ బార్డర్తో కలెక్షన్ చాలా ఉంటుందండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే తీసేసుకోవచ్చు. Yellow colour and red colour first చూపించాను కదా, దాంట్లో ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. 1950 రూపీస్ అండి. 1950 రూపీస్. ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, లేదు అంటే షాప్కి డైరెక్ట్గా విజిట్ కూడా చేసేయచ్చు. పర్పుల్లోనే ఇంకొక డిజైన్, మంచి పింక్ కలర్. డిజైన్స్ ఇలా చాలా ఉంటాయి విత్ కలర్స్ కూడా. ఎక్కువ డిజైన్స్ చూపించాలని చెప్పేసి నేనైతే ఇలా పెట్టేశాను. సో మీకు ఎలా వీలుంటే అలా పర్చేస్ చేయండి. ఇప్పుడు చూపించబోయే శారీ అయితే మంచి డిజైనర్ శారీ అని చెప్పాలండి. గ్లాస్ సిల్క్లో అయితే వచ్చేస్తుంది. Light baby pink colour. And ఇక్కడ చూడండి, ఇలా వీవింగ్లోని మనకి ఖాదీ స్టైల్ వీవింగ్ ఉంటుంది చూసారా, ఇట్లా గ్రే కలర్ కనబడుతుంది కదా, ఇలా వీవింగ్. బార్డర్స్ కూడా లైట్ గ్రే కలర్లో తీసేసుకున్నారు. ఇక్కడ మిగతా అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అనేది తీసేసుకొని ఎంబ్రాయిడరీ వర్క్లో ఇచ్చారండి. అండ్ ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రైస్ అంతా కూడా రిటైల్ ప్రైస్. ఎవరైతే బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు బల్క్లో తీసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకి వేరే ప్రైస్ అయితే ఉంటుంది. సో దానికోసం మీకు నంబర్స్ కూడా మెన్షన్ చేస్తాను. హోల్సేల్ పర్పస్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. బార్డర్లో గ్రే కలర్ తీసుకున్నాం కదా, సేమ్ అలాగే బ్లౌజ్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్లో మీరు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇందులో సేమ్ కలర్లోనే డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్ చూసారు కదా, కొంచెం డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఈ వర్క్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో ఏ డిజైన్ కావాలన్నా కూడా మీరు సింగిల్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ ప్రైస్ నేనైతే ఇప్పుడు మెన్షన్ చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఎవరైతే బల్క్లో ఆర్డర్ ఇవ్వాలో వాళ్ళకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది, వేరే ప్రైస్ ఉంటుంది. అండ్ ప్రైస్ చూద్దాం. 1350 ఆర్ 1340 ఉన్నట్టుంది. 1340 రూపీస్ అండి. అండ్ ఇది ఒక డిజైన్. ఇలా ఇన్ని డిజైన్స్ ఉంటాయి. ఈ డిజైన్లో మీకు ఎన్ని నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
అండ్ ట్రెండింగ్ కలర్లో అండి, పర్పుల్ కలర్లో ప్యూర్ మట్కా సిల్క్ ఫ్యాబ్రిక్, ప్యూర్లో కదా, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. షైనింగ్ కానీ ఆ క్లాత్ క్వాలిటీ కానీ బాగుంటుంది. ఫుల్ బూటా ఇచ్చేస్తారు చూడండి, ఈ విధంగా ఫుల్ బూటా ఉంటుంది. చిన్న బార్డరే ఉంటుందండి కూడా, రెండు వైపులా కూడా సేమ్ చిన్న బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. ఇంక ఇందులో ఏంటంటే మనము ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అంటే సింగిల్ కావాలి అనుకున్న వాళ్ళు సింగిల్లో తీసేసుకోవచ్చు. ఎవరైనా బల్క్ ఆర్డర్స్ బిజినెస్ చేసే వాళ్ళు బల్క్లో తీసుకుంటారు కదా, రీసేల్ పర్పస్ వాళ్ళు కూడా. ఇది బ్లౌజ్ అన్నమాట. అసలు ఈ బ్లౌజ్ అయితే చాలా వాటికి మనం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది, చాలా వాటికి మ్యాచ్ అయిపోతుంది. చెప్పాను కదండి, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ క్వాంటిటీలో ఎన్నైనా ఇస్తారు. 3920 రూపీస్ అండి ప్రైస్ అయితే. ఇలా ఆ బూటా అనేది కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా అలా మారుతుంది అంతే తప్ప కలర్ మాత్రం సేమ్ కలర్లోనే క్వాంటిటీ పీసెస్ తీసుకోవచ్చు. 3920 రూపీస్తో తీసుకోవచ్చు. మరో బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ గజ్జి సిల్క్లో చూపిస్తున్నాను. మంచి లావెండర్ కలర్ సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. వీవింగ్ చూసారా, ఒక పికాక్ డిజైన్, క్రీపర్ డిజైన్తో చీర అంతా కూడా చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుందండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్లో ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ అయితే ప్యూర్ ఉంటుంది. ఇలా చూడండి, ఇదంతా కూడా పళ్ళు పార్ట్. అండ్ టజల్స్ కూడా ఇచ్చారు చూసారా, ఇట్లాగా టజల్స్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ తీసుకుంటే మనకి ప్లెయిన్ తీసుకున్నారు, ఎందుకంటే చీర అంతా గ్రాండ్గా ఉంది కదా, అందుకని బ్లౌజ్ అయితే ప్లెయిన్ తీసేసుకుని ఈ విధంగా బార్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. ఇంకా కలర్స్ కూడా బాగున్నాయి, మంచి రెడ్ కలర్ కానీ పర్పుల్ కానీ, అంటే కలెక్షన్ చాలా ఉంటుందండి. నేనైతే శాంపుల్ పర్పస్ చూపిస్తున్నాను ఇవన్నీ కూడా. 3530 రూపీస్ ప్రైస్ అయితే 3530 రూపీస్ ప్యూర్లో. ఇవే ఇంకా మీరు బయట చూస్తే 4000 చేంజ్ అలా ఉంటాయి. అండ్ బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీతో తీసేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ చాలా ఉంటుంది. సో వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చూసినట్లయితే అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా పార్టీ వేర్ చీరలే కాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే మంచి హ్యాండ్లూమ్ చీరలు కూడా ఉంటాయి. కంచి కాటన్లో చూడండి, ప్యూర్ కాటన్ అనమాట, pure handloom sari, light green కలర్తో గంగా జమున బార్డర్తో ఇచ్చారండి. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది ఇలా. అంటే ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది మనకి ఇది పళ్ళు పాట అండి, థ్రెడ్ వీవింగ్ తో ఇట్లా లైన్స్ మాదిరిగా పళ్ళు అయితే ఇచ్చారు, వితౌట్ బ్లౌజ్ అన్నమాట. ఎందుకంటే హ్యాండ్లూమ్ చీరలు ఎక్కువగా వితౌట్ బార్డర్ తోనే ఉంటాయి కదా. ఇంకా డిజైన్స్ బోలెడన్ని ఉంటాయి. ఇందులో కూడా బార్డర్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి, ఆ గ్యాప్ బార్డర్ ఉంటుంది, టెంపుల్ వీవింగ్ బార్డర్ ఉంటుంది, చాలా అన్నమాట. క్వాంటిటీలో తీసేసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సింగిల్ అయినా మనకి కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఎక్కువ ఏంటంటే ఎవరైనా రీసేల్ పర్పస్ కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం మంచి అవకాశం అనే చెప్పాలి. ఎందుకంటే ప్రీమియం క్వాలిటీతో బెస్ట్ ప్రైస్తో తీసుకోవడానికి ఉంటుంది. సో సెట్ వైజ్గా తీసుకోవాలండి. మీరు రీసేల్ పర్పస్ బల్క్లో తీసుకోవాలి అనుకుంటే ఆ ప్రైస్ డీటెయిల్స్, ఆ వివరాలన్నీ కనుక్కోవాలి అనుకుంటే నంబర్స్ ఇస్తాను కదా, ఒకసారి ఆ నంబర్స్కి కాంటాక్ట్ అయిపోండి. కాస్ట్ ఎంత అన్నారండి? 740 రూపీస్లో ఈ కలెక్షన్ తీసుకోవచ్చు. సో ఇంకా డిజైనర్ శారీస్ అండి, జిమ్మిచూ శారీస్ లేకపోతే ఎలాగా, అవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ప్రీమియం క్వాలిటీ, మీరు రెప్లికాస్ దగ్గరికి వెళ్ళొద్దు, ఇదంతా కూడా ప్యూర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్. అసలు లైట్ వెయిట్, ఇట్లా సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి. వర్క్ చూసారా ఎంత చక్కగా ఉందో, సిల్వర్ కలర్ బీడ్స్, సీక్వెన్స్ కలర్ఫుల్గా నీట్గా ఉంది. ఇలా పళ్ళు వైపు డిజైన్ కూడా ఇలాగే వస్తుందండి. మధ్య మధ్యలో ఈ చిన్న చిన్నగా వర్క్ బూటీస్ అనేవి ఇస్తారు. బ్లౌజ్ బాగుంది ఇందులో, ఒకసారి బ్లౌజ్ చూడండి. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు. ఇలా మనకి బోట్ నెక్ కానీ బ్యాక్ సైడ్ కానీ మన చాయిస్ ఎలా అయినా కూడా పెట్టేసుకోవచ్చు. స్లీవ్స్కి కూడా నీట్గా ఇచ్చారు. 3/4 స్లీవ్స్ అట్లా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయండి, అంటే పేస్టల్ కలర్స్ ఎక్కువగా. ఒకసారి ఆ కలర్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. మంచి పీచ్ కలర్, అలాగే yellow colour and green. So ఇందాక లావెండర్ చూసేసాం కదా, 2990 రూపీస్లో తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో బోలెడ్ అనే డిజైన్స్ ఉంటాయి, కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం. అందులో ఇది చూసేసేయండి. సో అసలు గ్లాస్ షైనింగ్ ఉందండి క్లాత్లో మాత్రం. వర్క్, ప్రైస్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది, చూపిస్తాను. మంచి బేబీ పింక్ కలర్లో వర్క్ చూడండి, మంచి హ్యాండ్ వర్క్ అనమాట. ఇట్లా బూటాస్ కానీ చాలా నీట్గా ఇచ్చారు. ఇక్కడ మనకి బార్డర్లో కూడా కట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. మోతీ వర్క్, గోల్డెన్ సీక్వెన్స్ అనేవి యూజ్ చేస్తారు. ఇలా ఇందులో కూడా ఫుల్ కలర్ సెట్ ఉంటుంది. ఇది కూడా అండి బ్లౌజ్కి మంచి డిజైన్ ఇచ్చారు. ఇలా బ్యాక్ నెక్ అట్లా పెట్టేసుకోవచ్చు. స్లీవ్స్కి ఈ విధంగా వర్క్ అయితే ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి 3570 రూపీస్. ఇందులో కలర్ చార్ట్ చూసారు, పిస్తా గ్రీన్ కానీ, స్కై బ్లూ కానీ, ఇలా సీ గ్రీన్ కానీ 4 కలర్స్ అయితే ఉంటాయి. అసలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవుతే, అంటే దగ్గరలో ఉంటే విజిట్ చేసేసేయండి, లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా అప్రోచ్ అవ్వచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. సో నీట్గా అన్నీ చూసేసుకోవచ్చు అనమాట. ఇది చూసేసేయండి. ఇది అయితే ఇంకా లైట్ వెయిట్లో వచ్చింది. ఎక్కువ ఈ డిజైన్లో ఏంటంటే పైన వైపు ఇట్లా కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు, మధ్యలో ఏంటంటే చిన్న ఫ్లవర్ లాగా మోతీ వర్క్తో డిజైన్ చేశారు. అవుట్లైన్ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ కింద వైపు బార్డర్లో అంతా కూడా ప్యారెట్స్ కానీ పికాక్స్ కానీ థ్రెడ్ వర్క్తో డిజైన్ చేశారు. చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూపిస్తా ఒక్క నిమిషం.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి ఇలా స్లీవ్స్ దగ్గర వర్క్ ఇచ్చారు. 2850 రూపీస్ అండి ప్రైస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు రీసేల్ పర్పస్ తీసుకోవాలి అంటే కనుక సెట్ వైజ్గా బల్క్లో తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ రిటైల్ ప్రైస్ ఇప్పుడు చెప్పేది 2850 రూపీస్. మీకు ఎన్ని కావాలన్నా ఆర్డర్ చేసుకో. సో ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. క్రష్ జార్జెట్లో వచ్చింది. మంచి టిష్యూ షైన్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, చిన్నగా కట్ వర్క్ బీడ్స్తో బార్డర్, రెండు వైపులా సేమ్ అలాగే చిన్న చిన్నగా ఇలా ఫ్లవర్స్ మాదిరిగా డిజైన్ చేశారు. గ్రామ్స్లోనే వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్. అండ్ దీనికి స్పెషల్ ఏంటి అంటే మనకి బ్లౌజ్ రెడీ టు వేర్ కాన్సెప్ట్తో ఇచ్చారు. చక్కగా ఇలా చీర తీసేసుకోవడం, వేసేసుకోవడం అలా అన్నమాట. ఇలా కలంకారీ కాన్సెప్ట్తో సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇదంతా కూడా. మళ్ళీ ఇక్కడ కూడా అవుట్లైన్ అంతా మనకి సీక్వెన్స్తోనే హైలైట్ చేశారు. ఇలా రెడీ టు వేర్ బ్లౌజ్తో తీసేసుకోవచ్చు. దీనికి కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తాను. అలాగే మంచి మెరూన్, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Bottle green colour, 2950 rupees price అయితే. ఇలాంటి కాన్సెప్ట్తో కావాలన్నా ఇంకా చాలా ఉంటాయి. ఇక్కడ నేనేంటంటే కొంచెం శాంపుల్ కోసమే చూపిస్తున్నాను. ఇలా రెడీ టు వేర్ బ్లౌజ్ కాన్సెప్ట్తో ఇంకా వెరైటీస్ కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకొన్ని డిజైనర్ శారీస్ చూద్దాం. మనకి గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుందండి మొత్తం క్లాత్ అంతా కూడా. దీనికి కూడా మనకి కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చారు. మంచి పీచ్ కలర్, ఇలా సింపుల్గా మంచి ఎలిగెంట్ లుక్తో ఉంటుందండి. ఇలా కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మధ్యలో ఏంటంటే ఇలా ఫ్లవర్స్ అనేవి బీడ్స్తో సీక్వెన్స్తో హైలైట్ చేశారు. చూసారు కదా, మంచి పీచ్ కలర్ అండి. ఆ షైన్ చూసారా ఎలా మంచి నైట్ టైం పార్టీస్కి అట్లాగైతే చాలా బాగుంటుంది. ఇక బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కూడా రెడీ టు వేర్ కాన్సెప్ట్తోనే ఉంటుందండి. ఇలా బ్లౌజ్ ఉంటుంది. ఇలా చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా తీసేసుకోవచ్చు. దీంట్లో కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, లైట్ పింక్ బ్లౌజ్ ఇలా. అలాగే ఇందులో కూడా మంచి లావెండర్ కలర్ వచ్చింది. ఇలా చూడండి, అండ్ ఆ షైన్ కానీ చాలా బాగుందండి లుక్ వైజ్ అయితే. ఇక ప్రైస్ కూడా చెప్తాను, 3490 రూపీస్లో తీసుకోవచ్చండి. ఇలా బోలెడన్ని ఉంటాయి, అంటే ఏ డిజైన్ తీసుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి కలెక్షన్ చాలా ఉంటుంది ఈ విధంగా అన్నమాట. ఇక జిమ్మిచూలో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కావాలి అంటే అలా కూడా ఉన్నాయండి. సో లైట్ పింక్ కలర్ చూడండి, ఇక్కడ మనకి బార్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. ఇదే స్పెషల్ అట్రాక్షన్ అండి ఈ చీరకి. రెండు వైపులా ఉంటుంది, మధ్య మధ్యలో ఇట్లా స్టోన్స్ అనేవి ఇస్తారు. మంచి షైన్, లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్తో ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే మనకి ప్లెయిన్ ఇస్తారు, హ్యాండ్ పర్పస్ ఇదే లేస్ బార్డర్ అయితే ఉంటుంది ప్లెయిన్ ఇచ్చేసి. అండ్ లైట్ బేబీ పింక్ చూసాను కదా, ఇందులో కూడా మంచి కలర్ చాయిస్, పేస్టల్ కలర్స్ చాలా ఉన్నాయి. లైట్ ఎల్లో కానీ, అండ్ కనకాంబరం షేడ్లో కానీ, అలాగే సీ గ్రీన్లో కానీ, ఇలా లావెండర్లో కానీ, పిస్తా గ్రీన్లో కానీ, ఇవన్నీ అన్నమాట. చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పాను కదా, 1010 రూపీస్ మాత్రమే.
ప్యూర్ బెన్నీ క్రేప్లో అండి, ఎంత బాగుందో క్లాత్ కానీ. అండ్ ఈ మెయిన్గా ఈ డిజైన్, అంటే డిజైన్స్ చేంజ్ అవుతూనే మనకు కూడా కొత్తగా అట్రాక్టివ్గా ఉంటాయి కదా, అలా అన్నమాట. మొత్తం జరీ లైన్స్ చెక్స్ కాన్సెప్ట్ ఇచ్చారు. దాని తర్వాత ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అనేది తీసేసుకున్నారు. కంచి స్టైల్లో రెండు వైపులా ఈ విధంగా చిన్న బార్డర్తో ఇచ్చారు. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇంకా బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చారో. రెగ్యులర్ చూసినట్టు కాకుండా దీనికి కూడా బనారసి బూటా కాన్సెప్ట్ తీసేసుకొని దీంట్లో కూడా ఇట్లా సీక్వెన్స్తో హైలైట్ చేశారు. ఇందులో కలర్ చార్ట్ ఉంటుంది, ప్లస్ డిజైన్ కూడా ఉంటుందండి. అసలు ఈ డిజైన్లో ఎన్ని కలర్స్ వచ్చాయో ముందు ఒకసారి చూసేసేయండి. 3 కలర్స్ వచ్చాయి, 3 to 4 colours వచ్చేస్తాయి. అండ్ ఇంకొక డిజైన్ ఇట్లా, అంటే కలర్కి ఒక డిజైన్కి 4 కలర్స్ అయితే మస్ట్ ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. బాగుంటుందండి క్వాలిటీ మాత్రం, ప్రీమియం క్వాలిటీ. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. ఇది 2310లో వచ్చేసింది, 2310. సో కొంచెం ఒక 30-40 రూపీస్ డిఫరెన్స్ అయితే ఉందండి. ఇదైతే 2310 రూపీస్. అండ్ ఇందాక సేమ్ ప్రైస్ అండి అన్ని 2310 అనమాట. సో మీరు సింగిల్ కావాలన్నా ఆర్డర్ చేసేసుకోండి. Mainly wholesale purpose, resale purpose కావాలి అంటే సెపరేట్ నంబర్స్ ఉంటాయి, ఆ నంబర్స్కి కాంటాక్ట్ అయిపోండి. సో ఇప్పటివరకు చాలా చీరలు చూసాము. కొంచెం మనకి డైలీ వేర్ కానీ కొంచెం ఫ్యాన్సీ లుక్తో చీరలు చూపించలేదు కదా. మంచి జార్జెట్ మెటీరియల్తో చీరలండి. డ్యూయల్ షేడ్లో వచ్చింది, సాటిన్ బార్డర్, అలాగే ఇక్కడ సిల్వర్ జరీ లైన్ కూడా ఇలా ఉంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. పళ్ళు అయితే రన్నింగ్ ఉంటుందండి. క్యాట్లాగ్ వెరైటీ ఇదంతా కూడా. ఇక బ్లౌజ్ చూసుకుంటే ఇలా వస్తుంది. ఇలా ఇందులో అంటే ఈ క్వాలిటీలో ఇప్పుడు మీకు చాలా ఉంటాయి డిజైన్స్ కావాలి అంటే. ఇందులో వచ్చినటువంటి కలర్స్ అయితే చూపించేస్తాను. బాగుంటాయండి, మంచి క్వాలిటీ. ఇలా జస్ట్ 850 రూపీస్లోనే తీసేసుకోవచ్చండి. ప్యూర్ ఉంటుంది క్వాలిటీ, అస్సలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. చక్కగా ఆర్డర్ చేసేసుకోండి, 850 రూపీస్. సో ఇంకొక హెవీ మెటీరియల్ అండి, ప్యూర్ చినాన్ క్రేప్ ఫ్యాబ్రిక్ అనమాట. Bright red colour, antique weaving, రెండు వైపులా బార్డర్, ఈక్వల్ బార్డర్, మధ్యలో చిన్న చిన్నగా రోజెస్ మాదిరిగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుంటుందండి లుక్ వైజ్. కట్టుకోవాలనుకున్న లైట్ వెయిట్ అండ్ గ్రాండ్గా. బ్లౌజ్ చూస్తే ఇలా చిన్న బూటాతో ఇచ్చారు. ఇది బ్లౌజ్ అనమాట. సో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, సరే కలర్స్ చూపించేస్తాను. Light blue colour, off white చూసారా ఎంత చక్కగా ఉందో. ఇందులో మనకి బ్లౌజ్ సెల్ఫ్ కాన్సెప్టే, కాకపోతే మనకి నచ్చితే ఏదైనా కాంట్రాస్ట్ కూడా మీరు మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఆనియన్ పింక్ షేడ్లో, లావెండర్ షేడ్లో, కనకాంబరం రంగులో, మస్టర్డ్ ఎల్లోలో అండ్ పింక్. ఒకసారి ప్రైస్ కూడా చెప్పేస్తా, 2890 రూపీస్ అండి.
2890 rupees. So మరో బ్యూటిఫుల్ పార్టీ వేర్ చీర అనమాట. అండ్ బోనాల కోసం అయితే ఇట్లాంటి ట్రెడిషనల్ చీరలు చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఒక లీఫ్ డిజైన్, అది కూడా రెండు అంటే జరీ కూడా గోల్డెన్ ఒకటి, యాంటిక్ వీవింగ్ ఒకటి, ఆ మాదిరిగా తీసుకున్నారు. ఇలా చిన్న బార్డర్, టెంపుల్ వీవింగ్ కూడా ఉంటుంది. చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి ఈ చీర. సో అంటే 2000 ప్లస్ ఉంటుంది అనుకుంటాం కదా, బిలో 1500 ఉంది ఈ చీర ప్రైస్. ఇది బ్లౌజ్, చీర అంతా ఇదే వీవింగ్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ చూసి ఎగ్జాక్ట్లీ ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్తాను. పిస్తా గ్రీన్లో అలాగే మంచి వైట్కి రెడ్ కలర్ మ్యాచింగ్ చూసారా, ఎల్లోకి కూడా రెడ్ కలర్ మ్యాచింగ్తోనే పింక్, రామా గ్రీన్, అలాగే ఆనంద బ్లూకి పింక్ ఇచ్చారు. ఈ కలర్ షేడ్ చూడండి ఎంత బాగుందో. మెరూన్కి బ్లూ, నేవీ బ్లూ ఒకటి, కలర్స్ ఇలా అయితే ఉంటాయండి. జస్ట్ 1390 రూపీస్ మాత్రమే. సో కావాలి అంటే సెట్ వైజ్గా కూడా తీసేసుకోవచ్చు. బల్క్లో తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. జార్జెట్లోనే ఇంకొక వెరైటీ అండి. చక్కగా వీవింగ్ బార్డర్స్తో హైలైట్ చేశారు. చాలా సాఫ్ట్ ఉంటుంది, రింకిల్ ఫ్రీ కూడా ఉంటుంది అనమాట. ఆఫీస్ పర్పస్ అయినా, రెగ్యులర్ వేర్కైనా, బయటకు వెళ్ళడానికైనా కూడా బాగుంటాయి. పళ్ళు షార్ట్ పళ్ళు ఇలా ఉంది. ఇంకా మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే చిన్నగా ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. ఇందులో కూడా ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. జస్ట్ 890 రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా బాగున్నాయి, ట్రెడిషనల్ కలర్స్తో పేస్టల్ కలర్ చార్ట్ కూడా వచ్చింది. 890 రూపీస్లో అండి. సో నేనైతే శాంపుల్కి 1 or 2 varieties మాత్రమే షేర్ చేస్తున్నాను. ఈవెన్ మీరు స్టోర్కి విజిట్ చేసినట్లయితే కనుక చాలా చాలా వెరైటీస్ అనేవి చూసేసుకోవచ్చు. 890 రూపీస్లో వచ్చేటువంటి కలెక్షన్. ఇలా రెగ్యులర్ వేర్కైనా, పార్టీ వేర్కైనా, అలాగే మనకి ఫంక్షన్ పర్పస్ అయినా, ఎలాంటి మెటీరియల్ కావాలి అన్నా, ఎలాంటి ఫ్యాబ్రిక్లో కావాలి అన్నా కూడా ఇక్కడ నుంచి మీరైతే తీసేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదండి, రీసేల్ పర్పస్, హోల్సేల్లో ఎవరైనా బల్క్లో తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. సో దానికోసం అయితే కాంటాక్ట్ అవ్వండి, ఆ నంబర్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను. ఇక ఇప్పుడు వీడియోలో చూపించిన చీరల్లో కూడా సింగిల్ కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. దగ్గరలో ఉంటే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేసేయండి, లేదు అంటే ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా చూస్ చేసేసుకొని పర్చేస్ చేసేసుకోండి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.